Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు, అలాగే చింతామణి మార్కెట్ టమాటా ధరలు ఈరోజు ఎలా ఉన్నాయో తె తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు అన్ని మార్కెట్లోనూ టమోటా ధరలు పెరిగాయి. ఎలా ఉన్నాయి ధరలు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ చింతామణి, మదనపల్లి ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై నాలుగో తారీఖున పదో నెల. అలాగే వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్ ఈ మూడు మార్కెట్లు ఎలా ఉన్నాయో ధరలు తెలుసుకుందాం. మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు, చింతామణి వడ్డిపల్లి పదహైదు కిలోల బాక్స్. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట ముప్పై రూపాయల నుంచి రె నూట ఎనభై, రెండు వందలు, రెండు వందల యాభై, రెండు వందల ఎనభై వరకు అయితే టాప్ ధరలో నిలిచింది second quality Vaddipalli market. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల ఎనభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధర నిలిచింది వడ్డేపల్లి మార్కెట్. అలాగే చింతామణి మార్కెట్ చూసుకుంటే కనుక చింతామణి మార్కెట్ కూడా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పడింది చింతామణి మార్కెట్. ఇంకా మదనపల్లి మార్కెట్ లెవెన్ గ్రేడ్ బాక్సులు చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పడింది మదనపల్లి మార్కెట్. ఐదు వందల అరవై రూపాయలు కూడా అక్కడక్కడ మాత్రమే. ఎక్కువగా మార్కెట్ అంతా నాలుగు వందలు, నాలుగు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై పోతున్నాయి అన్నమాట ఎక్కువగా ధరలు అనేది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ధరలు. ఈరోజు అన్ని మార్కెట్లోనూ సరుకు కొంచెం ఎక్కువగా రావడం రావటం వల్ల కొద్దిగా డౌన్ అయినాయి ధరలు అనేది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.